ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయము 7 నుండి 24 వచనం ఆఖరి వరకు చదువుకుందాం. దాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ వారు తిరిగి వచ్చిన బబులోను నుంచి తిరిగి వచ్చిన వారు 4వ అధ్యాయం 2వ వచనంలో మొదటి నుంచి చదివినప్పుడు, అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనులకును విరోధులైన వారు చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించినట్లు మేమును మీ దేవుని ఆశ్రయించువారము. ఇచ్చటికి మమ్మను రప్పించిన అష్షూరు రాజైన ఏసర్హద్దోను యొక్క కాలము మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించువారము, మేమును మీతో కలిసి కట్టెదమని చెప్పారు. ఇక్కడ ఎప్పుడైతే యూదా వంశస్థులు దేవుని మందిరాన్ని కట్టడం మొదలుపెట్టారో, జెరుబ్బాబెలు దగ్గరికి మిగిలిన పెద్దల దగ్గరికి వీరు కొంతమంది విరోధులు ఏం చేశారు, గత వారంలో చూసుకున్నాం. వీరిని కపట సహోదరులు అన్నమాట. వీరు దేవాలయాన్ని కట్టకుండా ఆపటానికి, ఆటంకపరచడానికి సహోదరుల వేషం వేశారు. మేము కూడా యూదులమే, మేము కూడా ఇశ్రాయేలుమే, మేము కూడా యెహోవా దేవుని నమ్ముకున్నాం ఎప్పటి నుంచో, కాబట్టి ఆ దేవునికే మేము బలులు అర్పిస్తామని దొంగ మాటలు పలుకుతూ వచ్చారు. అయితే ఇక్కడ జెరుబ్బాబెలు పెద్దలు వారిని నమ్మకుండా, మాతో మీకేమీ పని లేదు కాబట్టి మాది అప్పుడు ఇక్కడ 6వ వచనంలో చూసినప్పుడు, మరియు అహష్వేరోషు ఏల ఆరంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చి యెరూషలేము పట్టణపు వారిని గూర్చి రాసిన ఉత్తరము. తర్వాత 3వ వచనంలో ఉంది. అందుకు జెరుబ్బాబెలును యేషూవయు ఇశ్రాయేలు పెద్దలలో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు, మేమే కూడుకొని పారసీక దేశపు రాజైన కోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదుమని వారితో చెప్పిరి. కాబట్టి ఈ వివేచన అనేది చాలా అవసరం అన్నమాట సంఘానికి, సంఘ పెద్దలకి, సంఘాన్ని నడిపించే వారికి.
ఎందుకంటే ముఖ్యంగా మనం సామాన్యమైన విశ్వాసులము, మనకెందుకని అనుకోకూడదు. ఎప్పుడూ కూడా వివేచన కలిగి చాలా జాగ్రత్తగా ఉండాలి. పేతురు కూడా అంటాడు, మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం చూడండి, 8వ వచనం చూడండి. మొదటి పేతురు త్వరగా చదవండి, ఎవరైనా సరే చదవచ్చు, త్వరగా తీసిన వాళ్ళు. 5:8.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నా నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగులాడుచున్నాడు.
చూసారా, ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. కాబట్టి కపట సహోదరుల్ని, ఈ విధంగా లోకంలో ఉన్న మనుషుల్ని, అవిశ్వాసుల్ని, అవిధేయుల్ని ఆ దేవుని పని జరగకుండా, దేవుని ప్రజలు దేవుని ఇష్టానుసారంగా చిత్తానుసారంగా జీవించకుండా వాడే పాడు చేయటానికి చూస్తూ ఉంటాడు. ఇప్పటికే 70 సంవత్సరాలు వాళ్ళు చెరలో ఉంటూ వచ్చారు. అయితే కోరేషు ద్వారా దేవుడు వారందరినీ విడిపించి దేవాలయాన్ని కట్టడానికి ఆరంభించినప్పుడు వారంతా ఐక్యత కలిగి ఆ విధంగా దేవుని కార్యాలు చేస్తున్నప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ ఆటంకాలు వచ్చాయి. క్రైస్తవ జీవితంలో కూడా ఎప్పుడూ కూడా ఈ విరోధి విరోధంగానే పనిచేస్తాడు. అపవాది సాతానుడు విరోధంగానే పనిచేస్తాడు. లోకంలో ఉన్న వారు మనకు విరోధులుగానే ఉంటారు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారిని హింసిస్తూ ఉంటారు, వారిని శపిస్తూ ఉంటారు, వారిని దూషిస్తూ ఉంటారు, వారిని శ్రమ పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ దినాల్లో కూడా ఎక్కువైపోయింది చాలా చోట్ల. ముఖ్యంగా ప్రతి దేశంలో కూడా సంఘానికి విరోధంగానే మనుషులు పనిచేస్తున్నారు. వీటన్నింటికీ కారణం సాతానుడు. ఎక్కడ కూడా సమాధానం ఉండకూడదు, క్రీస్తు యేసునందు భయభక్తులు కలిగి ఉండకూడదు. సో దేవుని కార్యాలు జరగకూడదు, దేవుని రాజ్యం విస్తరించకూడదు. దేవుని రాజ్యం విస్తరించడం అంటే సాతాను యొక్క అధికారంలో ఉన్న వారందరూ కూడా విడుదల పొంది దేవుని యేసుప్రభుని అంగీకరించి దేవుని రాజ్యంలోనికి వచ్చినప్పుడు వాడి రాజ్యం ఖాళీ అయిపోతుంది. సో కనుక వాడు కూడా విరోధంగా పోరాడుతూనే ఉంటాడు. అయితే ప్రకటన గ్రంథం 17:14 చదవండి. 14:17, 17:14 చదవండి. 17:14 చదవండి. వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభులకు ప్రభును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారే, ఏర్పరచబడిన వారే, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయించు. యేసుక్రీస్తు ప్రభు కూడా యుద్ధం చేస్తాడు. అయితే మనకి పక్షంగా తాను యుద్ధం చేసేవాడు ఉంటాడు. అయితే మనం ఎలా ఉండాలంటే ఈ వాక్య ప్రకారము ఏర్పరచబడిన వారు నమ్మకమైన వారై ఉండాలి. తర్వాత పిలువబడిన వారు, మొట్టమొదటిగా పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారుగా ఉండాలి. కనుక మనం మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవాలి. క్రీస్తు యేసులో స్థిరంగా ఉండాలి. తర్వాత మనం ఏర్పాటును కూడా నిశ్చయం చేసుకోవాలి. తర్వాత నమ్మకత్వం కూడా చాలా అవసరం అన్నమాట. దేవుని బిడ్డలుగా కొనసాగాలంటే ఇలా ఉన్నవారు సాతానికి ఏమాత్రం చోటు ఇవ్వరు. కాబట్టి క్రీస్తు విరోధులకి ఏమాత్రం కూడా వారితో సాంగత్యం చేయరు, వారికి అవకాశం ఇవ్వరు. ఈ దినాల్లో జెరుబ్బాబెలు కానీ పెద్దలు కానీ వీరు నమ్మకంగా ఉన్నారు కనుక, వారు చేయవలసిన పని వారికి తెలుసు కనుక, వారి ఏర్పాటు తెలుసు కనుక, దేవుడు ఏ విధంగా కోరేష్ రాజు ద్వారా వారికి అధికారం ఇచ్చాడు దాన్ని అంతటిని గుర్తించిన వారే శత్రువుకి భయపడకుండా వారు ఆ విధంగా తెలియజేశారు. వారు సహోదరుల వేషం వేసినప్పటికీ కూడా వారు ఒప్పుకోలేదన్నమాట. సాతానుడు కూడా పౌలు చెప్తాడు, వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడనమాట. తర్వాత అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. అపోస్తల కార్యములు 20, 28వ వచనం కూడా చూద్దాం. 28, 20, 28.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దేవుని పని చేసేస్తున్నాము, యేసుప్రభుని నమ్మేసుకుంటున్నాము అంటే కాదు, జాగ్రత్తగా ఉండాలి. మనకిచ్చిన పని పరిచర్య చేస్తున్నాము లేదా. అనేక సార్లు మనకి యాజక ధర్మం ఇచ్చాడు, అది కనపడింది. యాజక ధర్మం అంటే ఆరాధన వ్యక్తిగతంగా చేయొచ్చు, మందిరానికి వచ్చి చేయొచ్చు. మందిరానికి వచ్చేసిన మందిరం వరకే కనపడుతుంది. అయితే ఇది ప్రాముఖ్యత చూపించుకోవటానికి మనం వచ్చి ఆరాధన చేయం. కాబట్టి మన పరిచర్య కొరకు, మన భక్తి కొరకు, మనం క్రీస్తులో బలవంతులు అవటానికి, క్రీస్తుకి నమ్మకస్తులుగా ఉండటానికి, క్రీస్తు సేవ చేయటానికి మనం సమాజంగా మనల్ని సమకూర్చాడు. కాబట్టి యావత్ మంద కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, వారిని కాసేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక తర్వాత ఏముందంటే ఇక్కడ పౌలు 29వ వచనంలో, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళ మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. క్రూరమైన తోడేళ్ళు అంటే మనుషులే అన్నమాట. కఠినమైన వారు తప్పుడు బోధలు బోధిస్తారు, పెడద్రోవ పట్టిస్తారు, క్రీస్తు నుండి దూరం చేస్తారు. తర్వాత వారికి జాలి కనికరం అనేది ఉండదన్నమాట.
ఇంచుమించు సాతాను యొక్క కఠినత్వం వారు కూడా కలిగి ఉంటారు. సో ఇవన్నీ కలిగి ఉన్నాం కాబట్టి బహు జాగ్రత్తగా మనం కూడా ఉండాలి. సో వీరేం చేశారంటే నెక్స్ట్ అటెంప్ట్, నెక్స్ట్ ఎప్పుడైతే మాతో మా పనిలో దేవుడు మాకు ఇచ్చిన పనిలో దేవాలయాన్ని నిర్మించే దాంట్లో మీకు పాలు లేదన్నప్పుడు ఇది మేమే చేసుకుంటాం, రాజైన కోరేషు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము దీన్ని మేమే చూసుకుంటాం, మీతో పని లేదని చెప్పినప్పుడు వారు ఇంకో ప్లాన్ వేశారు. అప్పుడు 7వ వచనం నుంచి అర్తహషస్త యొక్క దినముల్లో బిష్లామును, మిత్రదాతును, టాబియేలును వారి పక్షంగానున్న తక్కిన వారును పారసీక దేశైన దేశపు రాజైన అర్తహషస్తకు ఉత్తరం రాసి పంపారు. ఉత్తరం రాసి పంపారు. ఏమని రాసి పంపారు? 12వ వచనం, తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు. వారు దాని ప్రాకారమును నిలిపి దాని పునాదులను మరమ్మతులను చేయుచున్నారు. ఇక్కడ మొదటిగా వీళ్ళు ఎంత అబద్ధికులు, ఎంత మోసగాళ్ళు చూడండి. ఇక్కడేమో మేము కూడా యెహోవాకే బలులు అర్పిస్తామని చెప్పిన వారు ఇప్పుడు దాన్ని అంగీకరించినప్పుడు వదిలేశారా? ఇప్పుడు రాజుని ప్రేరేపిస్తున్నారు అన్నమాట. అర్తహషస్త రాజుని వారు ప్రేరేపిస్తున్నారు. ఏమని సంబోధిస్తున్నారు చూడండి. వీరు తిరుగుబాటు చేసిన యూదులు యెరూషలేమునకు వచ్చారు. ఆ తర్వాత తిరుగుబాటు చేసిన ఈ చెడు పట్టణమును కట్టుచున్నారు. యెరూషలేము చెడు పట్టణం అంటారు. కాబట్టి ఇదంతా కూడా నేటి దినాల్లో సంఘం కూడా లోకానికి అలాగే కనపడుతుంది. కనుక మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ఈ మాటలు అన్నారని మనం అభ్యంతరపడిన అవసరం లేదు. కానీ ఆ శత్రువు తన పని తాను చేసుకుంటూ వెళ్తాడు. అయితే మనం దేవునితో ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా తన కార్యాలు చేస్తాడు. శత్రువు ఎంత బలమైన వాడైనప్పటికీ కూడా అందరికంటే బలవంతుడైన దేవుడు న్యాయకర్త మనతో ఉంటాడు కనుక వారిని ఎలాగా దర్శిస్తాడో అలా దర్శిస్తాడు. మనకి ఆ పని పూర్తి చేసేలాగా సహాయపడతాడు. ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. అందుకనే మనం ఆ విధంగా కొనసాగాలి. కొన్నిసార్లు వ్యక్తిగతంగా కూడా మనల్ని చెరపడతాడు వాడు. దేవుని సేవలో పాలు పొందకుండా ఉండటానికి, లేకపోతే దేవుని మందిరానికి వెళ్లకుండా ఉండటానికి, ఆ విధంగా నమ్మకత్వం లేని వారుగా చేయటానికి, నానా రీతిలుగా మన పిలుపుని ఏర్పాటును కూడా పాడు చేసేవాడుగా ఉంటాడు. ఈ విషయాల్లో మనం వ్యక్తిగతంగా, కుటుంబంగా చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకునే వారుగా ఉండాలి. ఏమాత్రం నిర్లక్ష్యం ఉన్నా, ఏమాత్రం ఇటువంటి వాక్యాన్ని తెలుసుకోకుండా ఉన్నా, వారి కుతంత్రాలు, శత్రువు యొక్క కుతంత్రాలు తెలియకపోతే నష్టపోతాం అన్నమాట. చాలామంది జ్ఞానం లేకుండానే మోసపోతున్నారు. ఈ జ్ఞానం లేకుండా ఏ విధంగా శత్రువు పనిచేస్తాడు, వాడిని ఎలా తప్పించుకోవాలి, దేవుడు మన పక్షంగా ఎట్లా చేస్తాడు అనే విషయాలు మనకు తెలియకపోతే దేవుని యందు మనం నమ్మిక ఉంచం, భయపడిపోతాం శత్రువుకి, వెంటనే వానికి లోబడిపోతాం, వాడిని చేర్చుకుంటాం, పని అంతా పాడు చేస్తాడు. కాబట్టి ఈ కపట మాటలు చేస్తున్నారు, చెప్తున్నారు. యెరూషలేము కూడా చెడ్డదంట, చెడ్డ ప్రజలు వచ్చారంట. 14వ వచనంలో మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారం కనుక రాజునకు నష్టము రాకుండా మేము చూడవలనని ఈ ఉత్తరమును పంపి రాజైన తమకు ఈ సంగతి తెలియజేస్తుంది. చూద్దాం, మేము మీ ఉప్పు అంటే ఆ రాజు వీరిని నమ్మేటట్టుగా ఎక్కడైనా వీరు, ఎందుకంటే ఆ మనసు చెడిన మనసు కలిగిన వారు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటారు ఇతరుల్ని నమ్మించడానికి. యూదా ఇస్కరియోతు కూడా ఆ విధంగా నమ్మిస్తాడు అన్నమాట. తప్పు చేసేటప్పుడు కూడా నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే క్రీస్తు అని చెప్తాడు. అయితే యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి ప్రేమించినట్టుగా, తన శిష్యుడిగా, తనకు అపోస్తలుడిగా, తనకెంతో సన్నిహితుడిగా వస్తున్నాడు. ఎప్పుడూ ముద్దు పెట్టుకున్నవాడు కాడు యూదా ఇస్కరియోతు. అయితే ఇప్పుడు మాత్రం అప్పగించేటప్పుడు వచ్చాడు అన్నమాట. సో కాబట్టి మనల్ని పొగిడేవారు, మనల్ని ఏదో చెప్పేవారు, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఈ పొగడ్తలు అనేవి కూడా మనకు మోసం చేయటానికి వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఫిర్యాదులు చేసేవారు, సాడీలు చెప్పేవారు, వారు కూడా ఉంటారు కదా. సంఘంలో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, ఇంట్లో ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు. వీరందరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైతే మనం అవకాశం ఇస్తామో ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటూ ద్వారా ఆ సాతానుడు కూడా పనిచేస్తూ ఉంటాడు. లేకపోతే ఇతరులు మనకి ఒకరిని గురించి చెడుగా చెప్పినప్పుడు మనం వినకూడదు అనమాట. ఈవెన్ యెరూషలేం పట్టణానికి విరోధంగా చెడుగా చెప్తున్నారు, ఇశ్రాయేలు ప్రజలకి విరోధంగా చెడుగా చెప్తున్నారు. ఇప్పుడు బాగుపడి వచ్చినారు. 70 సంవత్సరాలు అక్కడ నుండి చెడిపోయి చెడ్డవారు బాగుగా వచ్చారు. ఒకటి ఏంటంటే లోకాన్ని ఏలే పట్టణం యెరూషలేం. లోక మర్యాదకు లోకానికి లొంగకూడదు అనమాట. సో ఇశ్రాయేలు ప్రజలు ఆ రీతిగా లోకస్తులతో ఏకీభవించారు కనుక, దేవునికి అయిష్టలుగా ఉంటూ వచ్చారు కనుక వారు చెరలోకి వెళ్ళిపోయారు. దేవుడు విడిపించిన తర్వాత ఇప్పుడు వారు బాగుపడ్డారు, మంచి కార్యాన్ని చేస్తున్నారు, జాగ్రత్తగా వాళ్ళు ఉండాలి. ఈ విధంగా చెప్పాడు. తర్వాత 19వ వచనంలో, అందు విషయమై మా ఆజ్ఞను బట్టి వెదకగా వారు ఆజ్ఞ అది ఆది నుండి ఆ పట్టణపు వారు రాజుల మీద కలహమును తిరుగుబాటును చేయవారని మాకు అగుపడింది. మరియు యెరూషలేము పట్టణమందు బలమైన రాజులు ప్రభుత్వం చేసిరి. వారు నది అవతల దేశములన్నింటినీ ఏలినందున వారికి శిస్తును, సుంకమును, పన్నును చెల్లించును. అది బలమైన దేశంగా ఉండేది, పట్టణంగా ఉండేది యెరూషలేము. ఎందుకంటే దావీదు లాంటి వాళ్ళు ఏలినప్పుడు అష్షూరీయులు కానీ ఇతరులు కానీ వారందరినీ కూడా ఎంతో ఓడించారు. మిగిలిన రాజులు కూడా ఓడించారు. తర్వాత సొలొమోను దినాల్లో శత్రువు అనేవాడే లేడు. వాళ్ళు ఇతరులు కూడా వారికి శిస్తు కట్టేవారు అనమాట. కానీ అందుకనే అంత ధనవంతుడైన రాజు అయ్యాడు సొలొమోను. కాబట్టి ఆ విధంగా ఉంటూ వచ్చారు. దీన్ని బట్టి వారు వ్యతిరేకిస్తున్నారు అన్నమాట. తర్వాత మనం 23వ వచనం చూస్తే, రాజైన అర్తహషస్త పంపిన ఉత్తరం యొక్క ప్రతి రెహూమునకును షిమ్షయికిని వీరి పక్షంగానున్న వారికి వినిపింపబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములో ఉన్న యూదుల వద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారి పని ఆపునట్లు చేయగా వీరు సక్సెస్ అయ్యారు. ఎవరు? శత్రువు సక్సెస్ అయ్యారు. రాజుని మోసగించారు. రాజు దేవుడు కూడా వదిలేశాడు అనమాట. 21వ అధ్యాయము కాదు, ఆ సామెతలు 21 మొదట్లో ఉంటుంది. రాజు హృదయాన్ని దేవుడు మార్చగలడు కదా, కానీ ఇక్కడ మార్చలేదు, ఇక్కడ వదిలేశాడు అనమాట. కొన్నిసార్లు ఏం చేస్తాడంటే ఈ ఆపోజిషన్ ఉన్నప్పటికీ కూడా నిజమైన విశ్వాసం కలిగిన వారు, దేవుని మీద ఆధారపడేవారు, దేవునికి కూడా దేనికి కూడా భయపడరు. కాబట్టి వారి విశ్వాసాన్ని పరీక్షించడానికి అప్పుడు ఆ విధంగా ధైర్యంగా నిలబడినప్పుడు దేవుడే ఉండి కార్యం చేయటానికి శత్రువు కూడా ఉంటాడు అనమాట ఎప్పుడు కూడా. ఎందుకంటే సృష్టి ఆరంభం నుంచి శత్రువుని దేవుడు పెట్టాడు. ప్రతిదాన్ని దాని దాని పని కొరకు పెట్టాడు. దేవుడు ఆదామములు చేసి తనకు విధేయులుగా ఉండాలని ఆజ్ఞ ఇచ్చాడు. అవిధేయులుగా ఉండే ఆజ్ఞ కూడా ఇచ్చాడు. కాబట్టి ఆ చెట్టు దగ్గరికి వెళ్తే ఆ పండు తింటే నిశ్చయంగా సచ్చెదరని చెప్పాడు. కాబట్టి వాళ్ళు వెళ్ళి అదే తిన్నారు అనమాట. ఇది దానికి కారణం ఏంటంటే సాతానుడు. అయితే మళ్ళీ వారి నుండి సాతాను యొక్క అధికారం నుంచి వారిని విడిపించాడు. అలాగే క్రీస్తు యేసులో పాపులందరినీ కూడా విడిపిస్తున్నాడు. జాగ్రత్తగా మనం ఉండాలి. కాబట్టి మనల్ని మనం కట్టుకుంటూ, మనం కట్టబడుతూ మన సంఘం కూడా కట్టబడాలి. అంటే విశ్వాసులందరూ కూడా ఐక్యతలోకి రావాలి. క్రీస్తు యేసుని గురించిన జ్ఞాన విషయంలో అందరూ కూడా పరిపూర్ణతలోకి రావాలి. అందరూ ఎరగాలి. ఈ తారతమ్యాలు మనలో ఉండటం ద్వారా కొంతమంది బలహీనులుగా ఉన్నవారు ఈ జెరుబ్బాబెలు పెద్దల వలె ఆ విధంగా కఠినంగా ఉండరు. విరోధంటే వీళ్ళంతా కూడా లోబడిపోతూ ఉంటారు అన్నమాట. కాంప్రమైజ్ రాజీ పడిపోతూ ఉంటారు. అలా లేకుండా ఇక్కడ బలవంతంగా ఏంటంటే లోకాధికారమును బట్టి వారు ఆపించేశారు. దేవుడు కూడా అనుమతించాడు. ఎందుకంటే దేవుడు చేసే కార్యం శాశ్వతంగా ఉంటుంది. ఇక శత్రువు కానీ ఇంకెవరో కానీ తర్వాత తలెత్తకుండా నోరెత్తకుండా దేవుని కార్యాలు ఆ విధంగా చేస్తాడు. చివరికి ముగిస్తాడు. దేవుని కార్యం ఆపలేరు ఎవరు కూడా. ఇక్కడ కొంతకాలమే ఆపారు. బలవంతం చేతను అధికారం చేతను వారి పని ఆపినట్లు చేయగా యెరూషలేములో ఉన్న దేవుని మందిరపు పని నిలిచిపోయెను. ఈలాగున పారసీకపు దేశపు రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరం వరకు ఆ పని నిలిచిపోయింది. తర్వాత దర్యావేషు వచ్చాడు. అర్తహషస్త కాలంలో ఆగిపోయింది. దర్యావేషు అనే రాజు వచ్చిన 2వ సంవత్సరం వరకు కూడా ఆ పని మిగిలిపోయింది. ఇలా అయితే 5వ అధ్యాయంలో తర్వాత ఏం జరిగింది అనేది మనకి తెలుస్తుంది. కనుక ఈ విధంగా మనం చేసే కార్యాలు ఆటంకం వచ్చినాయి అంటే అది దైవ చిత్తం కాదని కాదు, కానీ దేవుని చిత్తం. మనం ఎలాగా జీవించాలి, ఏమేమి పని చేయాలనేవి ఆల్రెడీ మనకి తెలియజేశాడు కాబట్టి వాటిని చేస్తూనే పోవాలి. ఆటంకాలు వచ్చినప్పుడు ఆగి ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు దర్శిస్తాడు. శత్రువుని దర్శించి స్వేచ్ఛనిచ్చి తిరిగి తన పనులు చేయటానికి అందరినీ కూడా మనసిద్ధపరుస్తాడు అన్నమాట. కాబట్టి ఇటువంటి సత్యాన్ని గ్రహించి మనం జాగ్రత్తగా ఉందాం, శత్రువుకు చోటు ఇవ్వకుండా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.